మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ లో ఆషాఢం డిస్కౌంట్స్, శ్రావణం సేవింగ్స్. శ్రావణంలోనూ ఆషాఢం ధరలకే షాపింగ్ చేయండి. మూడు వందల ముప్పై మూడు రూపాయలకే రిచ్ లుక్ సారీ, నాలుగు వందల రూపాయలకే రెండు రాయల్ షిఫాన్ సారీస్, ఎనిమిది వందల రూపాయలకే రెండు లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, రెండు వేల రూపాయలకే రెండు వామ్ సిల్క్ సారీస్, మూడు వేల రూపాయలకే రెండు గాంధర్వ పట్టు సారీస్, నాలుగు వేల రూపాయలకే రెండు సాఫ్ట్ బ్రొకెట్ సారీస్, ఐదు వేల రూపాయలకే రెండు పాయిడీ టిష్యూ సారీస్, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు క్లాసిక్ లెగ్గిన్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ టాప్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు స్ట్రైట్ కట్ చుడిదార్స్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు డ్రెస్ మెటీరియల్స్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకి రెండు బాయ్స్ టీ షర్ట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు బాయ్స్ షర్ట్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు బాయ్స్ జీన్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి మూడు షర్ట్స్ లేదా మూడు జీన్స్ లేదా మూడు ఆమ్స్టర్ T shirts. Suitings and shirtings pi flat twenty nine percent offer. Chandana Brothers shopping mall, Eluru మరియు జంగారెడ్డిగూడెం.
రండి.
అమ్మా
రైతులకు సాగునీరు రైతులకు సాగునీరు రైతులకు సాగునీరు రైతులకు సాగునీరు
అందించాలి, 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 ఇబ్బంది పడిపోతున్నారు, అందించాలి, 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 అందించాలి,
రైతులకు సాగునీరు రైతులకు సాగునీరు రైతులకు సాగునీరు రైతులకు సాగునీరు రైతులకు సాగునీరు రైతులకు సాగునీరు రైతులకు వెంటనే సాగునీరు మాదేపల్లి లింగారాగూడెంలో రైతులకు సాగునీరు రైతులకు సాగునీరు రైతులకు సాగునీరు రైతులకు సాగునీరు రైతులకు సాగునీరు
అందించాలి, అందించాలి, అందించాలి. అందించాలి, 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 అందించాలి.
రైతులకు సాగునీరు రైతులకు సాగునీరు రైతులకు సాగునీరు రైతులకు సాగునీరు రైతులకు సాగునీరు రైతులకు సాగునీరు రైతులకు సాగునీరు.
మీరు కూడా చెప్పండి. అందించాలి.
రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి. ఇవాళ ఏలూరు మండలం మాదేపల్లి, లింగారాగూడెం ఈ గ్రామాల్లో వేసిన నాట్లు వాళ్ళు ఎండిపోతున్న పరిస్థితి కనపడతా ఉంది. చేలన్నీ కూడా బీటలు వారిపోయి రైతులు వేలకు వేల రూపాయలు అప్పులు తీసుకొచ్చి పెట్టుబడి పెట్టిన పెట్టుబడి ఏమైపోతుందో కూడా అర్థం కాక దిక్కు తోసిన స్థితిలో అల్లాడిపోతూ ఉన్నారు. ఇక్కడ ఉన్నదందరూ కూడా కౌలు రైతులు. మరి కౌలు రైతులందరూ కూడా అప్పుల మీద ఆధారపడి వ్యవసాయం చేస్తూ ఉన్నారు. మరి పంట రాకపోతే కౌలు రైతులు తీవ్రంగా నష్టపోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇప్పటికే పదిహేను వేల రూపాయల నుంచి ఇరవై వేల రూపాయల వరకు పెట్టుబడి పెట్టారు. మరి నీళ్లు సక్రమంగా అందించే పరిస్థితి కనబడట్లేదు. ఒకవైపు ఏమో కృష్ణాలో సమృద్ధిగా నీరుంది, గోదావరిలో కూడా సమృద్ధిగా నీరుంది, పంట పొలాల్లో మాత్రం చుక్క నీళ్లు కనబడట్లేదు. ఇది చాలా దారుణం అని చెప్పి.
చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. ఒకవైపు ఏమో ప్రతి ఎకరానికి నీళ్ళు ఇస్తామని చెప్పేసి అధికారులు అలాగే ప్రజాప్రతినిధులు గొప్పగా మాటలు చెప్తా ఉన్నారు. మరి ఇక్కడ ఎకరానికి నీళ్ళు అందక పంట ఎండిపోతూ ఉంటే ఇరిగేషన్ అధికారులు ఏం చేస్తున్నారో కూడా అర్థం కాక ఇవాళ ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉన్నది. ఒక రకంగా చెప్పాలంటే జలవనరుల శాఖ అధికారులు దున్నపోతు మీద వర్షం పడినట్టుగా వరిస్తూ ఉన్నారు. ఇది చాలా దారుణం అని చెప్పేసి భావిస్తూ ఉన్నాం. ఖరీఫ్కే సాగునీరు అందించకపోతే ఇంకా రబీకి నీళ్ళు ఏమందిస్తారని చెప్పేసి కూడా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. కాబట్టి ఇవాళ మాదేపల్లి, లింగారాగూడెం, జాలిపూడి, కాట్లంపూడి గ్రామాల్లో వందలాది ఎకరాలకి నీళ్లు అందక ఇవాళ నీళ్లు కోసం పొలం గట్ల మీదే ఇవాళ కాపలా కాయాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉంది. ఎక్కడే తిని ఎక్కడే పడుకోవాల్సిన దుస్థితి ఇవాళ రైతులకు ఏర్పడింది. రైతుకి కంటి మీద కునుకు లేదు, ఇవాళ ఇబ్బంది పడతా ఉన్నారు. అన్నదాత కన్నీళ్లతో బాధపడతా ఉన్నారు. కాబట్టి ఎప్పటికైనా ప్రభుత్వం, జలవనరుల శాఖ అధికారులు స్పందించి ఇవాళ కృష్ణా డెల్టాకి శివారు ప్రాంతంగా ఉన్న ఈ ఆయకట్టుకి నీళ్లు అందించి పంట పండించే విధంగా, పంట పండే విధంగా ఇవాళ ప్రభుత్వం అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ప్రభుత్వం కనుక స్పందించి నీళ్లు అందించకపోతే రైతులు రోడ్డెక్కి ఆందోళన చేస్తారని చెప్పి ఈ సందర్భంగా మేము రైతు సంఘంగా హెచ్చరిస్తా ఉన్నాం.
ఆకు నిర్భిక్షం ఈ పొలం ఎండిపోయి నానా బాధపడుతున్నాను సార్. చీర నిద్రలా ఆకలవుతున్నా. ఇక్కడ తెచ్చుకుని భోజనం ఇక్కడ తిన్నాను సార్. వారం బట్టి నీళ్ళు లేండి సార్, ఎండిపోయినాను సార్. ఏ రకంగా చేసినా మీరు దయచేసి కానీ నీళ్ళు వదిలితే అది ఎంతవరకు చేస్తాయి. ఇప్పుడు ఎకరానికి పదిహేను వేల కాడి నుంచి రెండు ఎకరాలకు ముప్పై వేలు దాటిపోయింది సార్. దుక్కుల కాడి నుంచి నాటికి నీళ్ళు లేవు సార్. మీరు ఏం చేయగలుగుతారో నీళ్ళు గది వదిలితే ఇప్పటికైనా పిండి వేసుకుని ఏమైనా శుభ్రంగా చేయగలుగుతారు సార్. అది దానికి అంత మేము చేసేది ఏం లేదు సార్. మాకు ఏడుపు వస్తుందండి వెళ్ళకపోతుంటే.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటో క్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విజయ స్కిన్ హాస్పిటల్, రెండు వేల పదకొండులో విజయ లేజర్ సెంటర్, రెండు వేల పదహారులో విజయ హెయిర్ కేర్ సెంటర్ ప్రారంభించిన ప్రముఖ చర్మ వ్యాధుల నిపుణులు గోల్డ్ మెడలిస్ట్ డాక్టర్ సుబ్బారావు గారి నేతృత్వంలో గత ముప్పై ఐదు సంవత్సరాలుగా నిరంతరం వైద్య సేవలు అందిస్తున్న ఏకైక అత్యంత ఆధునిక సంస్థ మీ విజయ hair skin and laser centre. ఏలూరులో మొట్టమొదటిసారిగా అన్ని రకాల పరికరములతో పెట్టిన ఏకైక సంస్థ విజయ hair skin and laser centre. అనుభవజ్ఞులైన డాక్టర్స్ చే అత్యంత మెరుగైన వైద్య సేవలు అందిస్తున్న సంస్థ. అన్ని రకాల ట్రీట్మెంట్లు hair, skin, nails, hair transplantation, skin skin tightening, tattoo removing వంటి అన్నిటికీ కూడా ఏకైక సంస్థ విజయ హెయిర్ అండ్ లేజర్ సెంటర్. మా అడ్రస్ శంకరమఠం వీధి, ఆర్ఆర్పేట, ఏలూరు టూ.